అన్నీ కూర్చున్నాం, సౌండ్ తెచ్చి అంతే. హలో అండి, ముందు నీళ్ళు పోసుకుంటే ఇదే అనమాట సావు అందరి కాడికి. Welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నిన్న అంగట్లో నేను లెక్కిచ్చిన, నా లెక్క నువ్వు ఇస్తావా మీ నాయన ఇస్తాడా?
ఇదే.
ఏం మీ అందరికి నేను అలసి అయిపోయినా కదబ్బా? అబ్బా కదూ, అలసి అయిపోయినా మీ అందరికీ?
దేనికి?
దేనికంటే అంత లెక్క కట్టిన అంగట్లో మనకి వాడు డాడీ కావాలా డాడీగా చెప్తాను కదా. అడిగిరా. ఈరోజు ఒక చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్తున్నాము. సో అక్కడ అందరినీ క్యాప్చర్ చేస్తాను. నేను ఎప్పుడన్నా ఫంక్షన్కి వెళ్తే రేర్గా వెళ్ అసలు ఇంట్లోంచి బయటికి నేను రేర్గా వెళ్తా, ఎప్పుడు వెళ్ళను. సో ఈరోజు ఈరోజు వెళ్తున్నాను అనమాట.
ఫస్ట్ ఏమో
సో అంతా క్యాప్చర్ చేస్తాను నీట్గా. ఎప్పుడన్నా క్యాప్చర్ చేసి ఉంటా కదా, దానికి నేను వెనకాల సాంగ్స్ పెట్టుకొని ఎన్నెందో పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటాను. అసలు వెళ్ళను కదా ఎప్పుడు. సో వెళ్ళినప్పుడే అన్నీ క్యాప్చర్ చేయాలి.
క్యాప్చర్ అంటే ఏమనమ్మా?
క్యాప్చర్ అంటే తీయాలి. సో మధ్యలో బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి అందరూ, తప్పకుండా చూస్తూ ఉండండి మర్చిపోకుండా. Matching matching.
అన్నీ మ్యాచింగ్ లేవు అమ్మా. నాకు ఇష్టమైన కలరే కట్టుకునేవమ్మా. నాకు డాడీకి ఇష్టమైన కలర్
మొన్న మా మామయ్య కుట్టారు కదా అది శారీ, అదేమైందంటే ఇక్కడ ఇక్కడంతా ఫుల్ లూజు లూజు మొత్తం ఇక్కడంతా చాలా లూజు, ఇక్కడంతా మొత్తం అంతా లూజ్ అయిపోయింది అనమాట.
లంబు లంబు.
మనం ఒకసారి సెట్ చేసుకోలేదు, అట్లే తొడిగినాము కాబట్టి లూజ్ అయిపోయింది. సో అందుకే మళ్ళీ అది విప్పి మళ్ళీ ఇది వేసుకున్నాను అనమాట. ఇది కూడా మన కలెక్షన్లో చీరనే. సో మళ్ళీ
మా అన్ని పింకేనమ్మా. Bangles pink, sari pink.
bangles red, white and pink, అన్నీ పింక్.
Pink.
సరే మరి బాయ్. మా పిల్లలు అలా అయ్యే లోపల పోయ్యే. ఏరా మాతో పాటురా, డాడీతో నాతో రా. ఆ బండిలో పోదాం రా, ఆ బండిలో పోదాం. ఈడొక రకంగా ఇద్ద పడతాడు బా.
నీళ్ళు వస్తున్నారు చెప్పరా.
దూగినాడు ఇప్పుడు వాళ్ళ అబ్బా. కానీ పో,
బాయ్ అబ్బా. బాయ్
బాయ్.
బాయ్ అబ్బా.
ఏ వద్దు, నేను పెడతా పో కావాలంటే. అదే ఆ ఊరికి అప్లై చేసపో.
బాయ్ చిట్టి. బాయ్ అబ్బా.
రా, నువ్వు పోతావా? పోతావా? సరే. ఏ కానీ బాయ్ చిన్ని.
బాయ్ అబ్బా. అబ్బా బాయ్. అబ్బా బాయ్.
మా అమ్మాయి వాళ్ళ అబ్బతో వెళ్ళిపోయిందండి. అమ్మాయి అబ్బతో వెళ్ళిపోయింది. నేను నేను వెళ్ళాలి ఇప్పుడు. సో ఇంట్లో నీట్గా అంతా పని అయితే చేసేసుకున్నాను. పాలు కూడా కాంచి తోడంటికి అయితే వేసేసుకున్నాను. బయటనే మాట్లాడదామంటే ఆయన పాటలు పెట్టుకొని ఉండడు. ఏంది మాట్లాడాలి ఇంకా బయట అనేసి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాను అనమాట.
బట్టల బ్యాగు.
బుల్లెట్ బండి బాగుంది మనం, రాయల్ ఎన్ఫీల్డ్ అది.
బుల్లెట్ బండి.
చెప్పులు వేసుకోపో, వేసుకోపోరా.
వద్దులే, వాటి పడేసుకుంటాడు. అక్కన్నా ఉండేది అది.
హలో, ఎక్కడ సినిమా పోయినావా? ఆ పాట వింటున్నావా? సరేగానే అది బీగం అడగద్దునా?
రే రే
అడుగునా అతను బీగం ఇంటి దగ్గర వస్తానా? మైసూరు మధ్యాహ్నం కలుద్దాం. సరే. సరే.
కూర్చుండేదా?
ఏది
అమ్మో, ఇన్ని ఒకరియేనేమో. అమ్మ,
చెప్పనా? ఇంటికానే ఏంటంటనా?
ఇదేం పశువు అంత పడిపోయిందే, మళ్ళా లేచదా? అమ్ముతారా? వద్దలా? ఇది
బొప్పాయి.
అది కుందు నది కిందికే కానొచ్చదిలే అబ్బా ఇప్పుడు కదా, కుందు నది కిందికే కానొచ్చదిలే, అదే కదా. ఎప్పుడు రాలే ఇట్లా, పదేళ్ళు అవుతుంది. ఇదే మొదటిసారి ఇట్లా రావడం, పది సంవత్సరాల తర్వాత first time after ten years back. అదిగోండి అదే బ్రిడ్జి, మా అమ్మ వాళ్ళ ఊరికి పోతాం కదా. ఇది వచ్చేసి సొప్ప, దాని వెనకాల కుందు నది. ఇదామని అనమాట ఫంక్షన్కి వెళ్ళేది. ఇది వచ్చేసి పసుపు, పసుపు కాదు పసుపు. మా సెట్రపల్లికి వచ్చి అంతా ఈ భాష నేర్చుకునే, పసుపు అది ఇది చేను సినిమా చినాయన అంతే. పిన్ని బాబాయ్ అంటానే అప్పుడు, ఇప్పుడు సినిమా చినాయన అంతే. ఇప్పుడు వచ్చినాం అనమాట ఇక్కడికి.
రా రా
రా ఇదో కుర్చీ.
మన
రా బాబు, ఇటురా, వెళ్ళకి రా, కూర్చుందిరా.
తిమ్మంటావు బస్ స్టాండ్ అది, అలా పక్క నుంచి రాబో.
అర్మాను
హాయ్ చెప్పు,
రే కరుచుకొని ఉండు నువ్వు, ఇంకా కొట్టాలి నా కొడక నిన్ను.
హాయ్ చెప్పండి ఇక కనీసం.
సొక్కా ఇచ్చింది మీ నాయనకి, మీ మొగునికి సొక్కా లేదా మంచిది.
హాయ్
హాయ్ బాగుండారా అని.
హాయ్, బాగున్నారా అండి అందరూ?
హాయ్ చెప్పు.
వద్దులే, మన చూపిస్తానులే.
రేపల్లెనా?
ఊరికి చూపి అంటే చూపి,
బాగా కదా పెరిగింది అప్పుడు ఇంటికి.
నెత్తి పెరిగింది.
ఆ కుర్చీ వేయిట.
మొత్తానికి వచ్చేసినాం అనమాట.
అరవన్
బాగున్నారా కమ్మలు అని ఫంక్షన్కి కూడా బాగానే ఉన్నాయనా?
ఏదైనా
బాగుండాలి.
ఒక
పల్నాడు జిల్లాలో ఏం పని నిన్న ఇక్కడికి వచ్చాక బరువు ఉండే.
రేపల్లె పల్నాడు అని.
రే ఇక్కడ కిరకన్నయ్యా
అర్మాను అరు
ఎప్పుడు చెప్పలేదు వాళ్ళు మమ్మల్ని.
గే హుసేన్ అన్నాడు ఎదురైనాడు.
ఆహా, కొలత వేసినాం, మళ్ళీ గ్రానైట్
ఏమన్నాడు?
సో నేను ఇట్లా చూసుకుంటా పోయినాడా, నేను పిలిచాలి కల్లా అంత దూరం పోయి చూసుకున్నాడేమో, వెనక్కి వెనకల సీటు పెట్టాడు అన్నాడు.
తెచ్చామన్నారు, ఎవరితోనో వేయించుకున్నారేమో. ఏమో మరి ఏం చెప్పలేదు.
ఏడు
పిలిచకరాని పోయినాడు ఏరే వాళ్ళను.
అందరూ రేపల్లెకి ఎట పోవాలని ఒకసారి అడిగినాడు బావు, మళ్ళీ రెండోసారి అయిప పోయా అంటానే రేపల్లెకి ఎట పోయా అంటున్నాడు.
ఉమ్. చెప్పు. ఈడున్నా చేపల్లో.
మేము అడుగుతా వచ్చిందిలే, అందుకు అందరు అడుగుతున్నారని చెప్పింటాను.
ఆహా, అందరు అడుగుతా వచ్చింటారు. అయితే ఎవరు రాలేదేమో ఇక్కడికి ఎప్పుడు.
డీలరా? పర్వాలేదులే.
నువ్వు నువ్వు ఏం మా తెలుసు నువ్వు పక్క కూర్చోాలా
ఏమో
ఏంటంటే ఏంటంటే రాలే.
విశాలమ్మ రాదంట, రాలేదంట.
ఆంజనేయ స్వామి గుడి కాడికి పోతున్నావా? అటు పక్క రోడ్డు మీదకి ఒకటి గ్రా అది టాపులు గ్రానైట్ వేసి ఉన్నాయి.
ఆ ఉండు ఉండు ఇక్కడ పెళ్ళి అమ్మ
ఆ చర్చి దాటి ఇంకా కొంచెం ముందుకు వస్తే రోడ్డు మీదకి టాపులు ఉంటాయి చూడు. ఆ, ఇంకా కొంచెం ముందుకు రానా? అది దాటినాక దా ఇల్లు దాటినాక రెండో ఇల్లే లెఫ్ట్.
చాలా రోజుల తర్వాత అక్కడ దగ్గరికి
రమ్మను.
దగ్గరికి
ఆడే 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 ఆ యాప చెట్టు ఉంది కదా,
చాలా రోజుల తర్వాత వచ్చినాం అనమాట అందరం. ఈ చీర బాగుందా మా మమ్మీది?
బండ చెట్టు, అదేలే శివ టేబుల్ ఉందంటే పక్కన చెప్తుంది.
ఆ రోజు మా మా నిర్మలా మేడం గారు పెట్టారు కదా అదనమాట.
ఆ కుక్కడు వచ్చింది చూడు, అదే.
ఈ రోజు దానికి మోక్షం వచ్చింది. హాయ్ మున్నా, రోజు ఇన్స్టా ఇట్రా రోజు పెడతాడు దాంతో కామెంటు
ఆ ఆ కుక్క ఇల్లే వాళ్ళది.
ఏదంట లైవ్లోనా?
లైవ్ లో. హాయ్ హాయ్ అంటాడు. హాయ్ తప్ప ఏదైనా మాట్లాడు మున్నా. మాట్లాడు, ఏమంతా బాగున్నావా, తిన్నారా నన్ను అడుగు. ఎడవినాడు వినాయనా? పరా మున్నా పోదాం పరా.
ఏమనుమాన్ రావా మీ పని ఏమన్నాడు?
దా పోదాం దా, అమ్మ పోదాం దా. నేను చూడొద్దు, మీరు చూస్తే సరిపోతుంది.
అబ్బాయి అన్నాడు
ఏముంది సున్నికి పెళ్లి కూతురా?
మైసూర్లో ఉన్నాడా? పోతావా అబ్బి దగ్గరికి?
బాగుంది లేరా లొకేషన్,
నేను వస్తా, పోదాంపా.
లొకేషన్ బాగుంది అబ్బా, ఇది చాలా బాగుంది లొకేషన్. ఓరి ఇక్కడ ఎగిరిపోవే రామశిలక అని వీడియో తీసావా?
మామిడికాయలు.
పిందెలు రాయి, పిందెలు రాయి,
నీకోసమే చేతమా.
బాగుందిలే లొకేషన్ బాగుంది, బాగుందబ్బా. ఓ రిమడి పురుగులు ఉంటాయని భయం నాకంతే, పోవడానికి ఏం ఇబ్బంది లేదు. బానాయనా
నాకైతే తెలియదు వాస్తవంగా.
చేనులు వాళ్ళు వీళ్ళయ్యాను అమ్మే ఈడుండేటివి,
చాలా బాగుంది.
ఈ ఈడుండేదంతా ఒరిమడి.
అంతా ఇల్లదేనేమో, అంతా ఇల్లదేనేమో, అంతా ఇల్లదేనాగే బా.
ఆహా, వాళ్ళదేనంట.
ఒరిమడిలో ఇటు కట్టుకున్నారేమో అయితే ఇండ్లు.
ఈగలు పొద్దుగుని గెలకల్లా దెంగుతాయి గువ్వలు ఈ అనేట్టుగా.
నేను దెంగుతా ఈడని లైవ్ వీడియోలో బేకార్.
ఈ చేనులో వరిమల్లి ఉండే ఈగలన్నీ మన ఇంట్లోకి వస్తాయి.
అవి ఆలోటు పెడితే ఏం రావులే పమ్మ మమ్మీ.
ఆలోటు వచ్చేస్తాయి, ఏమొచ్చేస్తాయి.
ఇవన్నీ సైకిళ్ళేమో.
ఎగిరిపోవే రామశిలక టింటి.
లే లే బండలు గ్రానైట్ బండలు వేసినారు.
గ్రూప్ ఇది ఇన్స్టాల్
ఆమెదేనా తెలియదు బా నాకు. ఇన్స్టాలో వస్తుంది, ఓపెన్ చేయను కదా నేను. ఇది ఇక్కడ కూర్చొని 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 యాసిడ్కి అయిపోతా అంటే అట్లా బయటికి తిరుగుదామని నేను, మా అమ్మ, మొన్న చెప్పులు వేసుకురాలేదే, మా అక్క అందరం వచ్చినాం.
వాళ్ళకి
మళ్ళీ ఉంది కదా మేడ ప్లేస్ బాగుంది కదమ్మా. బోర్ నీళ్ళు అమ్మాయి
చెప్పులు తొడుక్కోపోగే, వద్దులే, కాళ్ళు గలీజ్గా ఉంటాయి పోగే.
బాగుందిలేమా? ఏమన్నా ఏం కాదు, బాగుంది నిజంగా. ఏమో అడుగు వేద్దాము, సరిపోతాయి గుండెలు ముందు ఊరికే అట్లా పోయి వద్దాం, అట్లా తిరుగుతాం.
పోయిరాపో, వద్దులే.
హాయ్ చెప్పు వదినా, నువ్వు పడతావు ఈసారి యూట్యూబ్లో.
పడితేమనిలే.
ఏముంది లేడా పడితే
భద్రమ్మ.
వంకాయలు
వంకాయ చెట్లు అంట. ఏమనిపించవా నీకు వంకాయలు పిచ్చి?
టెంకాయలు చూడు.
వంకాయలు ఉన్నాయి, టెంకాయలు ఉన్నాయి.
అన్న దిగే హుషాన్ అన్నది
వచ్చానా నన్ను ఎత్తాలంటే ఆలోచిస్తున్నావు ఏమంటాడో అని.
తిప్పు కెమెరా తిప్పు, ఏమంటాడులే.
ఏమంటాడు? ఏమంటాడు? సెల్లులో ఫోటో తీసుకుంటాను నేను.
అట్లా కాదు, కొందరికి పడేది ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదని.
హాయ్ చెప్పుండట
How are you?
చాలు,
How are you? You are you?
పోదాంపా. మిమ్మల్ని అందరినీ వీడియో తీసుకుంటా.
ఏంటంట బొమ్మ చిన్న బాల బొమ్మ ఇచ్చినాడేమో.
పచ్చ సొక్కగే ఇదో ఈడ కాదుగే. నన్నెవరికి వీడియో తీసేది? నన్నెవరు వీడియో తీసేది?
నిన్నెవరా?
బాగుండమ్మా, మీరు బాగుండరా?
నేను ఇచ్చతా
బాగుండవన్నా?
నా బాండా అన్నా ఐకరాలే ఏలన్నా వచ్చి.
ఈ పూలు తీసారా ఎవరన్నా? ముందరికి పోయి ట్రైన్కి
ముందరి ఎనికి నేను కెమెరామెన్ గంగత్త రాంబాబు అనుకునేవా?
కనపడుతున్నామా అసలు?
గే హాంచు లఖనా క్యా గే లేక్ జాతి పైసలు లఖనా క్యా హాంచు. ఎవరు చెప్పినారు? అదే వాళ్ళ ఇది పోతా.
ఊపి అలగల సగం కింద పోతుంది, మూత తీసి అలగల.
ఈ పిల్ల ఏందో గంధం తెచ్చింది. గొంతు పైకెత్తు, రోత పెట్టిమా అట్ట పట్టి అలా గొంతు కొట్టి అలా అది.
నాకాడ పట్టించింది ఈ పిల్ల.
వెరీ గుడ్,
బాగానే పట్టించింది.
బాగా పట్టించిందిలే.
అందంగా ఉండాలేమా?
ఉండాలి.
మా అమ్మ పాపం భయపడింది, నాకు వద్దానండి, తాగబుద్ధి కాలేదంట.
తాగు చిట్టి.
చిట్టికి ఏందో కావాలంట,
ఏంది కావాలి?
తీరంట మా వాళ్ళు వీడియో ఏమో.
తీయకుండా ఉన్నా అట్లా
అందరు నవ్వుతున్నారు, నేను వీడియో తీసుకుంటున్నాను, నవ్వుతున్నారు వాళ్ళు.
తినిపిస్తే తింటావా?
నీదేని బాధమా, తినరాదు ఎమ్మి తెలుదు అమ్మి ఆకలి.
మాటలు
అన్నం
తీసుకో చిట్టి.
పట్టు. నువ్వే వద్దా, నువ్వే తీసుకోమంటావు?
దైతే
ఏం కాదులే, తీసుకో తీసుకో.
వాళ్ళ నాన్నకి ఇచ్చాను చూడు ఇమ్మి,
ఎవరికొకరికి లెగ్ పీసులు రోగాలు ఉన్నాయి. మీ అమ్మకి లెక్క ఇది పెట్టావు జోబులో.
లెగ్ పీసులు లెగ్ పీసులు గిగ్ పీసులు తినకోకుండా
పెట్టిన జోయిలో.
ఇప్పుడు కాదు, ఇప్పుడు చికెన్ తిన్నామే, కోడికి ఏందో రోగం వచ్చిందంట నాకు చెప్తే నువ్వు ఎట్లా తింటావు? ఇప్పుడు లెగ్ పీసులో కోడికి రోగం వచ్చిండదా?
అంటే కోడికి తొడలు కొట్టిండ్రు.
ఏయ్
కాదు, కోడికి రోగం వచ్చిందంటే ఇప్పుడు ఎట్లా తిన్నావమ్మా?
సరే సరే, ఏమన్నా కావాలంటే మీ డాడీని అడగండి, నన్ను అడగకండి లెక్క మీరు.
అట్నే కానీ
ఒకరు ముందు జరుగు నువ్వు.
పైకి ఎక్కు, ట్యాంకీ మీదకి ఎక్కు, ట్యాంకీ మీదకి ఎక్కు.
ఒకరు ముందు.
బాయ్.
కూర్చుంటుందిరా,
సర్లే.
ప్లేస్ లేదా ఆడ?
జరగండి జరగండి, పట్టుకోకండి పా. కూర్చుంటానే, కూర్చుంటా.
పోయిద్దాం హనుమాన్, రే హనుమాన్ పోయిద్దాం.
బాయ్ పెద్దనాన్న.
బాయ్ తల్లి.
బాయ్ పెద్దనాన్న.
బాయ్ తల్లి.
బాయ్ పెద్దమ్మ.
బాయ్ అండి బా.
బాయ్.
అన్నీ పోయావు పోనీ. పోయిస్తామా పోయిస్తామా బాయ్ రే.
ఇంకే ఆఫ్ కడతాం. ఏమన్నా వచ్చినావా?
ఇప్పుడు ఇప్పుడు పోయేటప్పుడు వస్తున్నాడు బాయ్ ఎండ.
నీకు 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 పైకి.
బాయ్ అమ్మమ్మ.
బాయ్.
బాయ్ పెద్దమ్మ.
బాయ్ నాన్న.
మా మా ఇంక పోతున్నాంలే, ఎందుకు ఇళ్ళతో ఇళ్ళతో పోతున్నాంలే ఎందుకు కానీ.
బాయ్ బాయ్ కన్నయ్య.
బాబా బాయ్ బాబా
బాయ్
బాయ్ అందరికి.
బాయ్ చిట్టి.
ఇంకే పోయొచ్చని పా.
బాయ్ పెద్దమ్మ.
మా పోయొచ్చమా మా పోయొచ్చా
చిన్నగా పోండి.
బాయ్ అమ్మమ్మ.
బాయ్.
మా.